Daddy వచ్చాడు. ఓపెన్ ఓపెన్, కాలుంది జాగ్రత్త, చెయ్యి పడుతుంది. ఓపెన్ చేయండి. దార్వి, బాటిల్లో ఉండే వాటరు డ్రాప్ డ్రాప్ పోసి గ్లాస్లో తాగుతున్నావా నువ్వు? చూడు ఇక్కడ, అదేమానందం నాన్న నీకు గ్లాస్లో తాగితే కన్నమ్మ. హ్యాపీ. ఎక్కడికి ఎక్కడికి? ఏంటది గ్లాస్? ఎందుకమ్మా?
ఇవన్నీ జాబ్స్.
ఏం చేస్తున్నావురా? ఒకసారి చూపియా. ఏంటది? ఏంటది అంటున్నా. ఏం చేసావు? ఏం చేసావు? ఏం పని చేస్తున్నావు నువ్వు? చెప్పు. ఏంటిది మొత్తం తడుపు చూడు. తాగుతున్నావా ఊస్తున్నావా? చూడు ఎట్లా. ఏంటమ్మా ఇది? ఎందుకు డ్రెస్ వేసింది? ఏంటిదంతా చూడ. స్విమ్ చేసి వచ్చావా? స్విమ్ చేసి వచ్చావా? ఏ తీ ఇంకా చాలు. ఏంటి మమ్మ చాలన్నానా? చాలు. ఏమి? చూడు ఎట్లా తడుపుకున్నావు, మొత్తం తడుపుకునేసావు. కింద పడతావు, అక్కడంతా వాటరే ఉండేది. ఇక్కడ కూడా తడిపేసావు చైర్ అంతా. ఎక్కడికి ఎక్కడికి? ఓయ్ రా ఇక్కడ వచ్చేసి. మొత్తం పోసేసావు, కిందంతా పోసేసావు చూడు. మళ్ళీ వాటర్లోనే కూర్చున్నావు. అత్తి పిల్ల. ఏంటి కావాల్సి కానీ నోట్లో పోసుకోవట్లేదు, ఇక్కడ చిన్ మీద పోసుకుంటుంది మొత్తం కింద పడాలని. రా ఇక్కడ రా, daddy work చేసుకుంటున్నా, రా వచ్చేసేయ్. కమ్ నాని.
ఏంటది? లే పైకి లే, ఇంకా అన్నీ ఎత్తి పెట్టేసాయి. స్టిక్కర్ చూడు ఎక్కడ పెట్టుకున్నావు, ఇక్కడ స్టిక్కర్ పెడతారా బాగా?
Dharvi,
అట్ ఏ టైం టూ హ్యాండ్స్తో వేస్తున్నావా? వావ్ దార్వి, వావ్ భలే ఉంది నాన్న నీ బొమ్మ. ఇక్కడ వే, ఇక్కడ వే చింతల్లి. ఇది మంచి ఆప్షన్ తెలుసా అండి, టీవీ పెట్టకుండా ఇలా స్కెచ్ చేస్తే మంచిగా కూర్చొని చేసుకుంటా ఉంది. నిన్న ఆఫ్టర్నూన్, నిన్ననా మొన్ననా అట్లా చేసింది? నిన్ననే కదా? కాదు మొన్న.
light blue ఏమైంది? లైట్ బ్లూ
ఏమైంది?
లేదు అక్కడ.
అక్కడ లోపల ఉంది చూడు. వావ్ బాగుందా?
ఎక్కడ లోపల ఉందిమా?
సూపర్. ఇందాక తీసావు కదా దాంట్లోపలే. బాగుంది నాన్న. ఏ రాయ్, ఏ రాయ్, ఏ ఓయమ్మ ఓయమ్మ. ఒకసారి చూడు ఎంత క్యూట్గా వేస్తుందో, ఎంత కాన్సన్ట్రేషన్తో వేస్తుందో. బాగుంది కన్నమ్మ. ఇట్లా ఇట్లా చూపి. వావ్ సూపర్ నాన్న. వావ్ బాగుంది. అన్న కడుగు, అన్న కడుగు. వావ్
అమ్మా
చూడు ఇది రాయ్, ఏ రాయ్, ఏ
గ్రీన్ కాదు,
బాగా చేస్తుంది కదా మీ చెల్లె. కింద పెట్టుకోవద్దు, ఫ్లోర్కి అవుతుంది, ఫ్లోర్కి అవుతుంది.
నేను పేపర్ పైన ఏంటి బ్లూ కలర్?
పోయిందా? ఏం చేయాలి మమ్మీ? దార్వి ఏం చేయాలి, ఏం చేయాలి? తీసుకో.